Welcome to K T V. నేను మీ journalist Bhumireddy Srinath Reddy. M L A quota M L C ఎన్నికలంటే సహజంగా ఎవరికీ పెద్దగా తెలిసేది కాదు, తెలిసినా అంత ఆసక్తికరమైన అంశంగా చూసేవారు కాదు. కానీ తెలుగు రాష్ట్రాలలో ఈ దఫ జరుగుతున్న ఎమ్మెల్యే కోటాలోని ఎమ్మెల్సీ ఎన్నికలు సంచలనాలు క్రియేట్ చేస్తున్నాయి. అందుకు కారణం ఆ ఇద్దరు ఫైర్ బ్రాండ్ లీడర్లు, లేడీ సింగాలు కారణమని చెప్పవచ్చు. లేడీ సూపర్ స్టార్ విజయశాంతి గుర్తున్నారా? స్టేట్ విడిపోయిన తర్వాత ఆమె ఏపీ ప్రజల ఫోకస్ నుంచి మిస్ అయిపోయారు. సినిమా కెరీర్ ముగుస్తుండగానే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు రాములమ్మ. అయితే గత పాతికేళ్లలో ఆమె ఎంత రాజకీయం చేసినా అంతంత మాత్రమే కలిసొస్తా వచ్చింది. ఒక్కో పార్టీలో రెండేసి సార్లు చేరారు. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఇలా అన్ని పార్టీలు తిరిగారు. సొంత పార్టీ కూడా ఆమె ఖాతాలో ఉంది. చివరకు ఏదోలా కాంగ్రెస్లో సెటిల్ అయిపోయారు. గత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో అయితే రాములమ్మ టెన్షన్ పెట్టని పార్టీ లేదు. చివరి క్షణంలో ఏ పార్టీ కండువ కప్పుకుంటారో ఎవరికీ క్లారిటీ లేదు. అలా ఎంత లేడీ సూపర్ స్టార్ అయినప్పటికీ స్థిరత్వం లేని గాలివాటం రాజకీయాలతో ప్రజలలో చులకనయ్యారు రాములమ్మ. ఒకప్పుడు విజయశాంతికి సినిమా రంగంలో లేడీ అమితాబ్గా, రాజకీయాలలో ఫైర్ బ్రాండ్ లీడర్గా మంచి పేరున్న మాట నిజం. అయితే అదంతా అప్పుడు, అంటే గతం అన్నమాట. ఇప్పుడు ఆమె సినిమాలలో గెస్ట్ ఆర్టిస్టుకు ఎక్కువ, కనకాంబ క్యారెక్టర్కు తక్కువ అంటూ విమర్శలు కూడా ఎదుర్కొంటున్నారు. అప్పుడెప్పుడో మహేష్ బాబు సినిమాలో కాసింత గుర్తింపున్న రోల్లో నటించారు లేడీ ఫైర్ బ్రాండ్ విజయశాంతి. అంతే, ఆ తర్వాత ఆమె వెండితెర మీదనే కాదు బుల్లితెర మీద కూడా కనిపించలేదు. రాజకీయాలలోనూ సేమ్ సీన్. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరిన ఆమెకు పార్టీ స్టార్ క్యాంపెయినర్గా ట్యాగును మాత్రం తగిలించింది. అయినా ఆమె పెద్దగా ప్రచారం చేసిందేమీ లేదు. లోక్సభ ఎన్నికల్లో ఆమె కంట్రిబ్యూషన్ ఇంచుమించుగా జీరో. ఇక ప్రస్తుతానికి వస్తే ఆమె అసలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా లేరా అన్నది కూడా ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి. ఈ మధ్యకాలంలో ఆమె పార్టీ కార్యక్రమాల్లో కూడా ఎక్కడా కనిపించిన దాఖలాలు లేవు. గాంధీ భవన్ గడప తొక్కారో లేదో కూడా తెలియని పరిస్థితి.
రాజకీయం అంటే ఎప్పుడూ ఒకే రకంగా ఉండాలని ఏమీ లేదు. బండ్లు ఓడలవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి. కాలం కలిసి వస్తే పదవి దానంతటా అదే నడుచుకుంటూ వస్తుంది. విజయశాంతే అందుకు లేటెస్ట్ ఎగ్జాంపుల్. రాజకీయాల్లో విజయశాంతి అడ్రస్ లేకుండా పోయారని అనుకున్నారు, కానీ ఆమె ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారు చివరి రోజున సిక్సర్ కొట్టారు. కాంగ్రెస్కు ఛాన్స్ ఉన్న మూడు ఎమ్మెల్సీ పదవులకు పోటీ పడుతున్న వారిలో కాకలు తీరిన నేతలున్నారు. ఇప్పుడు వారంతా రాములమ్మ రాజకీయానికి షాక్ అయిపోయారు. ఆమెకు టికెట్ ఇస్తున్న విషయం రాష్ట్ర ముఖ్య నాయకులకు కూడా చివరి నిమిషం వరకు తెలియదంటున్నారు తెలంగాణ కాంగ్రెస్లోని తలపండిన నాయకులు. ఎందుకంటే ఆమె నేరుగా ఢిల్లీ హైకమాండ్తో మాట్లాడుకుని పదవి కొట్టేశారు. మరి ఢిల్లీకి అలా వెళ్ళి ఇలా ఎమ్మెల్సీ టికెట్తో వచ్చేశారు విజయశాంతి. ఇప్పుడు ఆమె మంత్రి పదవిపైనే కన్నేశారంటున్నారు. అందుకు కూడా హైకమాండ్ ఓకే చెప్పిందని టాక్ కూడా తెలంగాణ పొలిటికల్ సర్కిల్లో రావడం విశేషం. ఉద్యమ సమయంలో సోనియా గాంధీతో ఏర్పడిన సాన్నిహిత్యం రాములమ్మకు కలిసొచ్చిందని టాక్ వినబడుతోంది. ఏదేమైనా రాములమ్మ రీ ఎంట్రీ గ్రాండ్గానే జరగబోతోందన్నది రాజకీయ విశ్లేషకులు చెబుతున్న మాట. ఇక ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సీ ఎన్నికలలోనూ ఇలాంటి సంచలనమే ఒకటి చోటు చేసుకుంది. ఆ సంచలనం పేరే Telugu Desam party fire brand Kavali Greeshma.
Mister C M.
Kavali Greeshma అంటే తెలియకపోవచ్చేమో, మహానాడులో తొడకొట్టిన లేడీ సింగం అంటే ఈ పాటికి మీ మెదడులలో గ్రీష్మ ఫోటో కనపచ్చి ఉంటుంది.
తన్నకపోతే తెలుగుదేశం గడ్డలో పుట్టిన వాళ్ళం కాదు.
మిస్టర్ జగన్మోహన్ రెడ్డి కావలి గ్రీష్మ పేరు చెప్తే
Mister C M, Mister Jaganmohan Reddy.
Y C P నేతల చెవుల్లో నేటికి మారుమోగుతోంది ఈ డైలాగ్. నాడు మహానాడులో ఈ లేడీ సింగం వైసీపీ సర్కారు మీద విడుచుకుపడిన తీరు అలాంటిది. మరి వైసీపీ సర్కారుపై ప్రజలలో ఉన్న అసంతృప్తికి, కసికి రూపంగా కావలి గ్రీష్మను అభివర్ణించారు అప్పట్లో పలువురు రాజకీయ పరిశీలకులు. ఆమె మాట్లాడిన భాషపై అభ్యంతరాలు ఉన్నప్పటికీ ఆమెలోని ఉద్వేగం, అందుకు దారితీసిన పరిస్థితులపైనే ఆనాడు ప్రజల్లో ఎక్కువ చర్చ జరిగిన మాట వాస్తవం. అసలు మైకు పట్టుకొని గ్రీష్మ మాట్లాడుతుంటే జగన్ రెడ్డితో నేరుగా కొట్లాడుతున్నట్లే అనిపించేది తెలుగు తమ్ముళ్లకు. అన్నిటికీ మించి తొడకొట్టి మరీ వైసీపీకి చేసిన హెచ్చరిక తెలుగుదేశం పార్టీ క్యాడర్లో కొత్త జోసులోకి తీసుకెళ్తే వైసీపీ క్యాడర్కి పీడకలను మిగిల్చిందన్నది రాజకీయ విశ్లేషకులు ఇప్పుడు చెబుతున్న మాట.
Mister C M, Mister Jaganmohan Reddy, ముప్పై రోజుల్లో అరవై మందికి రేప్ చేస్తే నువ్వు స్విట్జర్లాండ్కి వెళ్ళి నీ పిల్లంతో పబ్బం గడుపుతావా? నీకు మనస్సాక్షి అనేది లేదా? ఆడవాళ్ళ పుస్తులు తెంపేసి నీ పెళ్ళంతో నువ్వు షికారుకి వెళ్తావా?
ఇంతకీ కావలి గ్రీష్మ ఎవరో కాదు, తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం సేవలందించిన సీనియర్ నేత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి తొలి మహిళా స్పీకర్గా వ్యవహరించిన ప్రతిభా భారతి రాజకీయ వారసురాలే గ్రీష్మ. రెండు వేల పదిహేడులో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన ఈమె గెలుపోటమిలతో సంబంధం లేకుండా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా, రాజాం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బాధ్యురాలుగా గ్రీష్మ వ్యవహరించారు. గ్రీష్మ తల్లి స్పీకర్గానే కాకుండా ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మంత్రిగా కూడా పనిచేశారు. గ్రీష్మ తాత విషయానికి వస్తే కొత్తపల్లి పున్నయ్య గతంలో హైకోర్టు న్యాయమూర్తిగా, ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉన్నవారు. పదవులు ఉన్నా లేకపోయినా ఆ కుటుంబం ఆది నుంచి తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతోంది. అలాంటి ఉన్నత విలువలు, సుదీర్ఘ రాజకీయ నేపథ్యమున్న కుటుంబం నుంచి వచ్చిన కావలి గ్రీష్మ గత ఏడాది జరిగిన ఎన్నికలలో శ్రీకాకుళం జిల్లా రాజాం నుంచి ఎమ్మెల్యే టికెట్ను ఆశించారు. అయితే అప్పట్లో ఉన్న సమీకరణలు బట్టి చంద్రబాబు అవకాశం ఇవ్వలేకపోయారు. ఎమ్మెల్సీ ఇస్తామన్న హామీ ఇచ్చిన సందర్భం కూడా లేదు. అయితే పార్టీ పట్ల విధేయత, ఆమెకున్న ఫైటింగ్ స్పిరిట్ వల్ల పదవులు వాటంతట అవే వెతుక్కుంటూ వచ్చాయి. ఇరవై ఇరవై నాలుగులో పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత తొలి విడతలోనే గ్రీష్మాకు నామినేటెడ్ పదవి దక్కింది. రాష్ట్ర మహిళా ఆర్థిక సంస్థ చైర్మన్గా నియమించారు. నేడు ఎమ్మెల్సీ పదవి సైతం దక్కించుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో మరొకసారి సంచలనంగా మారారు కావలి గ్రీష్మ.
సేమ్ టు సేమ్ తెలంగాణలో రాములమ్మ తరహాలోనే ఆంధ్రప్రదేశ్లో కావలి గ్రీష్మ ఎమ్మెల్సీ రేసులో ఉంటారని ఎవ్వరూ ఊహించలేదు. కానీ అక్కడ కాంగ్రెస్, ఇక్కడ తెలుగుదేశం పార్టీలు మహిళా సింహాలకు పట్టం కట్టాయి. ఇద్దరు ఫైర్ బ్రాండ్లు అధికార పార్టీల తరపునే పెద్దల సభకు వెళ్తున్నారు. ఇక ప్రతిపక్షాల ప్రశ్నలకు ఏ మేర ధీటుగా సమాధానం చెప్తూ పెద్దల సభలో ప్రభుత్వం గొంతుకను వినిపిస్తారో, ఏ మేరకు రాజకీయాలలో రాణిస్తారో రానున్న రోజుల్లో ఫలితం కనపడుతుంది.